ఎక్కడికి వెళ్ళింది ఇది? సంధ్య, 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 ఇక్కడేం చేస్తున్నావే?
కనిపిస్తలే?
అవును, ఇప్పటిదాకా రూమ్లో పడుకున్నావు కదనే, స్నానం ఎక్కడ చేసినావే?
బాత్రూమ్లా.
సోకులకేం తక్కువ లేదు. రా, మీ అయ్య కాఫీ అడుగుతుండు, పా నడు.
నాకు ఈ డీల్ ఓకే సార్. కమిషన్ 3.5% తీసుకోండి.
అరే ఏం సార్, ఇదేమన్నా కూరగాయల వ్యాపారం అనుకున్నారా? గిట్ల రిక్వెస్ట్ చేస్తురు. కమిషన్ల కటింగ్ అంటే ఎట్లా సార్? Guest first.
వచ్చేసిందేంటి?
ఏమైంది సార్?
బల్బ్ వెలిగింది సార్.
ఏం బల్బ్ వెలిగింది సాబ్?
3% కాదు, 5% అని బల్బ్ వెలిగింది.
ముందు మీరు క్యాష్ రెడీ చేసుకోరు సాబ్.
Okay sir.
రేయ్ అన్నా, ఆ నర్సింగాన్ని ఫోన్ చేసి ఎమ్మెల్యే దానికి ఎన్ని గంటలకు వస్తుండో కనుక్కోరి. సరే అన్న. Right sir. అబ్బా ఏంది కడుపులో గడబడైతుంది. ఏయ్ కాఫీలో ఏం కలిపిర్రే?
నాకేం తెలుసు?
శివ,
కడుపులో మొత్తం గుడగుడ అంటుంది. ఉండు వచ్చినాక చెప్తా మీ ఇద్దరి సంగతి.
సాల్తీ బాగా చెప్పినావు పట్టు. సంధ్య,
జాగ్రత్త, మెల్లగా.
అబ్బాబ్బా చాలా దూరం అయిపోయింది బాత్రూమ్. అబ్బా అబ్బా.
సంధ్య, సంధ్య, ఎక్కడ పోయింది ఇది? సంధ్య, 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 ఏ సంధ్య ఆగే, ఎక్కడ పోతున్నావే? ఏ ఆగు! ఏమండి ఇది మళ్ళీ లేచిపోతుందండి. అరే భాష, మళ్ళీ గంగి అది. అరే ఏం చేస్తున్నారా అక్కడ? అది లేచిపోతుండ్రా, పట్టుకుని వెళ్ళి.
అయ్యా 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 పట్టుకోండి దాన్ని. పట్టుకోండి రావండి.
శివ,
దిగో దిగో,
శివ వెళ్ళిపో.
పట్టుకోండి.
శివ
ఎందుకే ఇట్లా చంపుతున్నావు మమ్మల్ని? ఏం తక్కువ చేసినావే నీకు?
వదలండి,
పిచ్చిదానా.
చల్ పదవే, బజార్ల పరువు తీస్తున్నావు మొత్తం.
వదలండి. శివ
వరి తెగించడానే బతుకు మీద ఆశ లేదానే నీకు?
ఉంది, కానీ నాకు నచ్చినోడితో బ్రతకాలనుంది.
అంతేముందే వాని దగ్గర, ఒక్క పూట తిండి కూడా పెట్టలేడు.
ఒక్క పూట తిండి పెట్టే కెపాసిటీ లేకపోవచ్చు, కానీ రెండు అక్షరాలు ప్రేమనిచ్చే దమ్ముంది వాడికి.
అవునా? అంత మగాడావాడు?
అన్నా, ఆడి మళ్ళీ మిస్ అయ్యింది అన్నా.
పోబే నిన్ను.
నాలుగోసారి మేము లేచిపోవాలనుకోవడం, మీరు పట్టుకోవాలనుకోవడం, వాడు దొరక్కుపోవడం.
అది పారిపోతుంటే నువ్వేం పీక్తున్నావా? అబ్బా
వాడు పారిపోతుంటే నువ్వే పెడుతున్నావురా? నన్ను కొట్టడు కాదు, ముందు దానికి పెళ్లి చేసి ఎవరికైనా అంటగట్టు.
హలో శివ,
దీనమ్మా, ఈ లొల్లంతా ఈ ఫోన్ల నుంచే. తొందరలో నీకు ఎవంతో ఒకంతోటి లగ్గం పెట్టియకపోతే నా పేరు రియల్ ఎస్టేట్ జనార్దనే కాదు. లవ్ అంట లవ్.
నాకు పెళ్ళంటూ జరిగితే శివతోనే, కాదని నాకు ఇంకొకరిని అంటగట్టాలని చూస్తే పెళ్లి డప్పు మోగాల్సిన ఈ ఇంట్లో చావు డప్పు మోగుతుంది. నాది కాదు, నీది, నీది.
రే రే శివ, శివ ఏమైందిరా?
శివ ఏమైందిరా? రే రే శివ,
వదిలిపే,
రే శివ, శివ ఏమైందిరా?
అరే శివ ఏమైందిరా? రే రే శివ ఏమైందిరా?
రే మళ్ళీ ఫెయిల్ అయిందా?
నా లైఫే పెద్ద ఫెయిల్యూర్ రా.
రే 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 వద్దురా శివ, రే వద్దురా.
శివ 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 ఏంట్రా? శివ కూర్చో.
ఏమైంది?
లవ్ ప్రాబ్లం సార్. వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్న ఒప్పుకోవట్లేదు సార్.
అవును, మీ వాడు లవ్ సిన్సియరేనా?
ఏంటి సార్, ప్రేమించిన అమ్మాయి కోసం చావాలనుకున్నాను, అలాంటిది నా లవ్ సిన్సియరే కాదని క్వశ్చన్ చేస్తున్నారా?
ఆ అమ్మాయి నువ్వు నిజంగా ప్రేమిస్తే కలిసి బ్రతకాలనుకుంటావు. అమ్మాయిని వదిలేసి ఇలా ఒంటరిగా చావాలనుకో. ఏంటి అర్థం కాలేదా?
సార్ మీ కాలు.
తన కూతుర్ని ప్రేమించాలని కోపంతో నా కాలు నరికేశాడు మా మామ. నేను చావాలనుకున్నాను, కానీ ఇప్పుడు అదే అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాను.
మీ మామ మీ కాలు మాత్రమే నరికాడు, కానీ మా మామ తను కబ్జా చేసిన ల్యాండ్లోనే పాతేస్తాడు.
నీ నంబర్ చెప్పు.
ఎందుకు?
చెప్పు, చెప్తాను.
9532532919.
ఏంటి సార్, షాదీ.కామ్లో పెడుతున్నారా?
ఫోన్ నీకే, లిఫ్ట్ చేయి.
Good morning sir, welcome to Lovers Club. Me request అందింది. రేపు 11 o'clockకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశాం. ప్రియా టైం కల్లా ఆఫీస్లో ఉండండి. ఆఫీస్ అడ్రస్ SMS చేస్తాం. Have a nice day.
Request అంటున్నారు, ఆఫీస్ అంటున్నారు, అపాయింట్మెంట్ అంటున్నారు. ఎవరు సార్ వీళ్ళు?
ఓం పితృపితామహ మాతృపితామహ ప్రాప్రియమేధా అచ్చత అచ్చందవత్రవచ్చతః గోత్రస్య
నా కాలు నరికిన మా మామ మెడలు వంచి నాకు పెళ్లి చేసిన వాళ్ళు.
పితృదేవతాబ్రాహ్మికాయ నమో నమః. తత్పురుషా విద్మహే.
లవర్స్కి సోల్జర్స్లా సేఫ్టీ ఇస్తారు, పోలీసుల ప్రొటెక్షన్ ఇస్తారు. టోటల్గా చెప్పాలంటే లవర్స్కి లైఫ్ ఇస్తారు.
దాసప్రాతమయామేదాస అచ్చత అచ్చంధ ప్రతవచ్చతః పితృపితామహ మాతృపితామహ యజమానస్య త్రివంశానాం పితృపితామహ మాతృ.
షెల్టర్ హోమ్ని ఎవరో అటాక్ చేశారు.
సార్, ఇది ఈ మంత్ బ్యాలెన్స్ షీట్ సార్. ఒకసారి చెక్ చేస్తే ఆడిటర్కి పంపిస్తాం.
ఈ 25 lakhs check ఏంటి?
లాస్ట్ టైం మన మినిస్టర్ గారు అమ్మాయికి పెళ్లి చేశాం కదా సార్, వాళ్ళు మనకి ఫండ్ డొనేట్ చేశారు.
Okay.
Hello Prasad.
Hello, Fine sir.
how are you? What Prasad, చాలా రోజుల తర్వాత?
ఏం లేదు సార్, మా వాడికి అపాయింట్మెంట్ ఉంటాను.
అవునా, పేరేంటి?
శివ.
బయట వెయిట్ చేయండి.
అవును కదా.
నడరా, చెప్తాను రారా.
ఏమైంది సార్? ఎక్కడికి సార్ చెప్పండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
బొక్కలు వేయడానికి.
చూడండి సార్, తనని ఎక్కడికో లాక్కెళ్తున్నారు.
మీరు మా లవర్స్ క్లబ్లో రిజిస్టర్ ఎన్ని రోజులు అవుతుంది?
2 weeks అవుతుంది సార్.
ఎప్పుడైతే మీ డీటెయిల్స్ మాకు అందిందో నెక్స్ట్ మినిట్ నుండి మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. సో మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే నీకు ఆల్రెడీ పెళ్ళయింది. చెప్పు, నీకు పెళ్ళయిందా లేదా?
సార్ అది
పెళ్ళయిందా లేదా?
అయింది సార్.
తీసుకెళ్ళండి.
లక్ష్మి ప్లీజ్, నేను చెప్పే.
అదా.
Hello, okay madam. Sir మిమ్మల్ని పిలుస్తున్నారు.
Mister Shiva, welcome to Lovers Club.
Thank you sir.
Prasad, నీ రిఫరెన్సా?
అవును సార్.
నాకు సంధ్యకి పెళ్లి జరుగుతుంది కదా సార్?
ఏ డౌటా?
అది యాక్చువల్లీ
లవ్లో సిన్సియారిటీ ఉండి లవర్స్ క్లబ్ని కన్సల్ట్ అయిన ప్రతి జంటకి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది.
మంచిగా రెడీ చేసి జల్ది తీసుకురండి అమ్మా.
సరే ఆంటీ.
ఎవడ్రాయుడు? హలో, చెప్పు.
సాబ్, మీది ఇల్లు మాకి కొంచెం ఇస్తారా? మీది ఏమి చెప్తుందో మాది మైండ్కి అర్థం కావట్లా.
మీది ఏమి చెప్తున్నారో మా మైండ్కి అర్థం కావడం లేదు.
అయ్యో, మీకు ఎలా చెప్పాలో మాకి సమజ అయితలేదు. మాకు కొంచెం అర్జెంటు అయ్యింది.
అయ్యో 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 అయ్యో.
ఒక్క నిమిషం ఉండు. అరే వెళ్ళి పాప రెడీ అయిందేమో చూడు.
సరే అన్న.
వెళ్ళు. చెప్పరా.
అయ్యో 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 అయ్యో.
ఏ ఆపండి, ఎందుకు అలా ఎగురుతురు? ఎవర్రా ఇల్లు?
ఏమో నా తెలుసులేదు, ఏదో కావాలని అడుగుతున్నారు, ఏం అడుగుతున్నారో అర్థమైతలేదు.
9 గంటలకి బస్ రాలేదనుకో బిడ్డ, బొక్కలు ఇరుగుతాయి. మాట్లాడే తరికా తెలియదు. ఎవడ్రా నువ్వు?
అన్నా
ఇక్కడ రండి. ఎవరు రైలు?
అన్నా టాయిలెట్ పోవాలి, బాత్రూమ్ అర్జెంట్ అంటే తీసుకుపోతున్నా అన్న.
ఆదా బస్సే సాబ్, ఆదా బస్సే.
అర్జెంట్ అయితే లోపల తోలుకోపోతారా? ఇదేమన్నా ఆర్టీసీ బస్ స్టాండ్ అనుకున్నావా, సులభ్ కాంప్లెక్స్ అనుకున్నావా? ఏయ్ ఇక్కడ రండి. ఏయ్ మిమ్మల్ని ఇక్కడ రండి. రేయ్ వీళ్ళ ముసుగుల్ది.
అన్నా,
చల్, ఎవరా నువ్వు? భయపడుతున్నా? ఇవాళ ముసుగులు. అరే
చూడండి సార్, మీది బాత్రూమ్ మాకి ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకి అవమానం చేయకండి. చలో దీది,
చలో. ఏయ్ ఆగండి, ఏందిరా నువ్వు టాయిలెట్ అర్జెంట్ అయిన వచ్చిన అమ్మాయిలను కూడా అనుమానిస్తావా? ఎవరిని అనుమానించాలో కూడా అర్థమైతలేదా నీకు? మీరండి అమ్మా, కొంచెం ఇజ్జత్ ఉంచవయ్యా. మీరండి అమ్మా. నువ్వు ఇందులోకి వెళ్ళమ్మా. అరే నువ్వు ఆగమ్మా, పరేషాన్ చేయకు. ఆగాక ఇటు పోదాం.
ఏయ్ డోర్ ఎయ్ త్వరగా.
అరే ఎంతసేపు, పిల్లని తొందర తీసుకురండి.
వదినా, కొంచెం ఇది వెలిగించారా? సంధ్య, సంధ్య, తలుపు తీరే.
పదండి పదండి.
సంధ్య,
అయ్యో నా రింగ్!
ఏమైందే? సంధ్య, సంధ్య, ఏమైందే? అయ్యే సంధ్య,
శివ నువ్వేంటి?
I love you Sandhya.
మా అయ్య చూస్తే చంపేస్తాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళిపోక, వెళ్ళిపోదాం.
ఎలా?
సంధ్య, ఎంతసేపే?
మాజీ శుక్రియా మాజీ, మీది చాలా పెద్ద మనసు.
మంచిదమ్మా. అవునమ్మా.
శుక్రియా సాబ్.
సంధ్య, ఏం చేస్తున్నావు లోపల?
పోరి పోరి.
తొందరరా, అందరు వెయిట్ చేస్తారు.
కమ్ కమ్ తొందరండి.
జల్దీ.
సంధ్య, సంధ్య, ఎంతసేపే? తొందర తీ తలుపు. సంధ్య, ఏ నువ్వెవరు? ఇప్పుడే కదా పోయిండ్రు.
నేనే అత్త, నీ అల్లుణ్ణి.
ఏ నువ్వెప్పుడు వచ్చినారా? ఏమండి మళ్ళీ వచ్చిండండి వీడు. అరే అంజిగా పట్టుకోండిరా. ఏమండి? అబ్బా, అయ్యో
వాడు వచ్చిండు, పట్టుకోండిరా పట్టుకోండిరా.
అరే బాగా పట్టుకోండిరా. అరే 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 పట్టుకోండిరా వాడిని. అరే పట్టుకోండిరా వాడిని. అటు కాదురా, ఇటురా. అరే మళ్ళీగా తొందర ఉరకండిరా, జల్దీ జల్దీ.
ఎంత ధైర్యం రా నీకు? పెళ్లి జరుగుతున్న నా ఇంటికొచ్చి నా కూతుర్నే లేపుకెళ్తావా? ఎవర్రా నువ్వు?
లవర్ని, లవర్స్కి ఫ్రెండ్ని, మీలా లవర్స్ని హేట్ చేసే వాళ్ళకి ఎనిమీని. టోటల్గా చెప్పాలంటే లవర్స్ క్లబ్కి లీడర్ని.
అయినా డిస్కషన్ వద్దు, మర్యాదగా అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళిపోండి, లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. అను.
ఎందుకు కొట్టాడో తెలుసా నీకు? ఎవ్వడు పడితే వాడు వాడే డైలాగ్ కాదిది. ఓన్లీ బాలయ్యబాబు మాత్రం చెప్పే డైలాగ్. ఇంకెప్పుడు వాడకు, ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఏమ్రా ఈ జనార్దన్కే ధమ్కిస్తున్నారా? ఏసేంట్రా సాలేగాలని.
ఏయ్, నా మొగుడినే కొడతావరా నువ్వు?
ఏయ్! ముయ్. ఏయ్! నేను కొడితే నా దెబ్బ తట్టుకునే శక్తి నీ బాడీలో లేదు. అందుకే నీ ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి వదిలేస్తున్నాను. నువ్వు వాళ్ళ ప్రేమకు రెస్పెక్ట్ ఇచ్చి వదిలేయి. వాళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు. కాదని అడ్డొస్తే నువ్వు కబ్జా చేసిన ల్యాండ్లో నేను నిన్ను పాతేస్తాను. ఏయ్!